ఒక యోధుడు వేల మందితో కూడిన సైన్యాన్ని కూడా సులభంగా ఓడించగలడు. కానీ ఒక స్త్రీపై దుర్బుద్ధితో కన్నేసి తానే తన అంతానికి కారణమయ్యాడు. అతనెవరో తెలుసా? మీరు మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం మహాభారతంలోని ఒక ఉత్కంఠభరితమైన ఘట్టం గురించి తెలుసుకుందాం. అదే విరాట రాజ్యంలో జరిగిన కీచకుడి కథ. కీచకుడు చాలా పరాక్రమవంతుడు, విరాట రాజ్యానికి సైన్యాధిపతి. అతని శక్తి సామర్థ్యాలకు అందరూ భయపడి వణికేవారు. కానీ ద్రౌపదిని చూసిన క్షణం నుంచి అతని మనసులో దురాశ మొదలయ్యింది. కీచకుడి వేధింపులను తట్టుకోలేకపోయిన ద్రౌపది భీముడి దగ్గరకు వెళ్లి సహాయం కోరింది. భీముడు ఒక పథకం వేశాడు. ద్రౌపది కీచకుడిని నాట్యశాలలో కలుద్దామని ఆహ్వానించింది. అక్కడ చీకటి మధ్యలో కీచకుడు ద్రౌపది వస్తుందని ఎదురుచూశాడు. కానీ వెనుక నుంచి ఒక భీకరమైన రూపం అతని ముందు ప్రత్యక్షమైంది. అది భీముడు. ఆ చిన్న గదిలో ఒక భయంకరమైన యుద్ధం జరిగింది. కీచకుడు తన శక్తిని చూపించాడు. కానీ భీముడు ఒక్కో దెబ్బ అతని నేలమట్టం చేసింది. చివరికి కీచకుడు అంతం భీముడి చేతిలో జరిగింది. ఇలా ద్రౌపది పడిన అవమానానికి ప్రతీకారం తీరింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మహాభారత కథల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి.